సభ అధ్యక్షులు, మీ అందరి ప్రియతమ నాయకుడు, సహచర మంత్రివర్యులు, తెలంగాణ గొంతుని పార్లమెంట్లో యావత్ దేశం వినే విధంగా తెలంగాణ హక్కును, ప్రత్యేక రాష్ట్ర హక్కును దేశానికి వినిపించిన మీ నాయకుడు పొన్నం ప్రభాకర్ గారు, తెలంగాణ కొరకు ఆనాడు తన మంత్రి పదవినే త్యాగం చేసిన మిత్రుడు కోమటిరెడ్డి గారు, మా అందరికీ దార్శనికుడు, అపార అనుభవము, ముక్కుసూటితనము, జవాబుదారీతనంతో రాజకీయం చేయాలని చెప్పి బోధించే పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు, మానకోడూరు శాసనసభ్యులు సత్యనారాయణ గారు, జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, library chairman, market committee chairman, సోదరిమణులు, కాంగ్రెస్ యువకులు, కార్యకర్తలు, ఈ సంవత్సరంన్నర హుస్నాబాద్ యొక్క అభివృద్ధి అంశాన్ని ఒక్కసారి మనం విశ్లేషిస్తే మా ప్రభాకరు ఏ ఒక్క శాఖను కూడా వదలడు, ఏ ఒక్క శాఖను వదలడు, ఎక్కడ నిధులు వదలడు. ఇది నా హుస్నాబాద్, నా హుస్నాబాద్, నా హుస్నాబాద్కి ఇది కావాలి అని వచ్చి మొండికి కూర్చుంటాడు. మీరు గౌరవెల్లి ప్రాజెక్టే తీసుకుందాం, లేదా ఏ శాఖ వద్దు మా శాఖనే తీసుకుందాం. హుస్నాబాద్ అంటే ఓ తాలూకా హెడ్ క్వార్టర్స్, హుస్నాబాద్ అంటే వైద్య సేవలకు సంబంధించి ముప్పై పడకలు, యాభై పడకల హాస్పిటల్. ఈరోజు యాభై పడకల హాస్పిటల్ పోయి నూట యాభై పడకల హాస్పిటల్ సుమారు ఎనభై రెండు ఎనభై మూడు కోట్లతోటి, యాభై, నూట యాభై మరియు ఎంసీహెచ్ అంటే రెండు వందల యాభై పడకల హాస్పిటల్ మీ హుస్నాబాద్కు అవసరమా?
ఆ ఆలోచన రాబోయే తరాలు కూడా ఏ రకంగా ఉండాలి, ఆరోగ్యము, పేదవాని ఆరోగ్య పరిరక్షణ అనేది ప్రభుత్వ బాధ్యత, అది నా బాధ్యత, నా సర్కారు బాధ్యత. నేను సేవలు అందించాలి. సమాజంలో మార్పు రావాలన్నా విద్యాపరంగా సురక్షితంగా ఉండాలంటే ఆరోగ్యపరంగా పోటీ ప్రపంచంలో బతకాలంటే నైపుణ్యము, ఆ నైపుణ్య అంశమే ఈరోజు శాతవాహన యూనివర్సిటీ ద్వారా మీ ప్రాంతానికి ఇంజనీరింగ్ కళాశాల రావడం. శాతవాహన యూనివర్సిటీ రెండు వేల తొమ్మిదిలో వస్తే, రెండు వేల తొమ్మిదిలో రెండు వేల ఆరులో వస్తే, రెండు వేల ఆరు, రెండు వేల పదహారు, రెండు వేల ఇరవై ఐదు అంటే సుమారు పంతొమ్మిది సంవత్సరాలకు మీకు ఈరోజు ఒక ఇంజనీరింగ్ కళాశాల తీసుకురావడం జరిగింది. అంటే కేవలం ఇది సాధ్యపడింది ప్రభాకర్తో. రెండు వందల యాభై పడకల హాస్పిటల్. దానికి మెల్లగా నాకు చెవులో ఒక మాట చెప్పాడు, మెడికల్ కాలేజీ కష్టమవుతుండొచ్చు, పక్కకే సిద్దిపేట మెడికల్ కాలేజ్ ఉన్నది, జనగామ మెడికల్ కాలేజ్ ఉన్నది, కరీంనగర్ మెడికల్ కాలేజ్ ఉన్నది, మాకు ఒక పీజీ సెంటర్ ఇవ్వండి అని చెప్పి మా ప్రభాకర్ అడిగిండు. అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంబీబీఎస్ కాదు, కనీసం యాభై సీట్లతోటి పోస్ట్ గ్రాడ్యుయేషన్ సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేయన్నా అని చెప్పేసి అడిగితే తనకు చెప్పాను, ఈరోజు హుస్నాబాద్లో ప్రకటిస్తాము, రెండు వందల యాభై పడకల ఆసుపత్రికి కనీసం ఇరవై ఐదు యాభై సీట్లతోటి ఒక పీజీ సెంటర్ కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తామనే విషయాన్ని సవినయంగా మీకు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ సర్కార్ వచ్చి మరొక ఎనిమిది మెడికల్ కళాశాలలు, పదహారు నర్సింగ్ కళాశాలలు ప్రతి తాలూకాకు, ప్రతి నియోజకవర్గానికి ఒక నర్సింగ్ కాలేజ్ అవసరము. ఎందుకంటే మన ఆడబిడ్డలు నర్సింగ్ ఆఫీసర్లు కావాలి. ప్రపంచంలో ఏ దేశానికైతే అవసరం ఉందో, జపానే కానీ, జర్మనీయే కానీ, కెనడానే కానీ, ఆస్ట్రేలియానే కానీ, మన మన పిల్లలు, మన ఆడపిల్లలు నర్సింగ్ ఆఫీసర్స్ అయి ఆ భాషలో పాండిత్యాన్ని పొంది జాపనీసే కానీ, జర్మనీ కానీ, ఇంగ్లీషే కానీ ఆ భాషలో పాండిత్యం పొంది ఆ దేశంలో పోయి సేవలు అందించాలి. అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణ ఆడబిడ్డలు నర్సులుగా, డాక్టర్లుగా ఎదగాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే పదహారు నర్సింగ్ కాలేజీలు, తొమ్మిది వందల అరవై సీట్లు, మళ్ళీ ఇప్పుడు రాబోయే కాలంలో ఇంకా నర్సింగ్ కాలేజీలు మంజూరు చేయబోతున్నామనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే సమాజంలో మార్పు రావాలంటే, ఇంతకుముందు చెప్తుండే మాకు ప్రభాకర్ గారు, ఒక కాలంలో ఇది నక్సలైట్ల ప్రాంతం, ఒక కాలంలో ఇది కమ్యూనిస్టు ప్రాంతము, ఈరోజు ఇది కాంగ్రెస్ ప్రాంతం. సిద్ధాంతాలని తప్పు పట్టము, హింసని తప్పు పడతాం కానీ సిద్ధాంతాలను తప్పు పట్టము. ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాము, స్వేచ్ఛని గౌరవిస్తాము. ప్రజాస్వామ్యంలో మాకు ఇలాంటి నాయకుడు కావాలి అంటే ఆ ఓటు హక్కు ఇచ్చింది మనకు బాబాసాహెబ్ అంబేద్కర్. ఇది నీ హక్కు. రాబోయే ఐదు సంవత్సరాలు నువ్వు ఏ పార్టీని, ఏ నాయకుని ఎన్నుకుంటావో ఆ ఐదు సంవత్సరాలు నీ భవిష్యత్తు, నీ పిల్లల భవిష్యత్తు, నీ సంసారము, నీ విద్య, నీ వైద్యము, నీ సామాజిక భద్రత అన్నీ నువ్వు నిర్ణయం తీసుకుంటావు. అది రాజ్యాంగ హక్కు, రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అందించిన గొప్ప వరము. కానీ ప్రజాస్వామ్యంలో మన ఉనికిని కాపాడుకోవాలి, కులహంకారాన్ని పాత్రేయాలి, స్వేచ్ఛగా ఆత్మ గౌరవంతో అమ్ముడు పోయే విధానం కాదు, అమ్ముడు పోయే ఆత్మలు అవసరం లేదు. అతి ఆశ మంచిది కాదు, అబద్ధాలు మంచివి కావు. నాయకుడు అనేవాడు ధైర్యంతో, స్థైర్యంతో, ఆత్మ గౌరవంతో ప్రజాసేవకు అంకితమై బ్రతకాలి. అలాంటి ప్రాంతం ఈ ప్రాంతం, అలాంటి నాయకుడు మీ నాయకుడు. హుస్నాబాద్ అంటే నా ఇల్లు, హుస్నాబాద్ ప్రజలంటే నా బిడ్డలు. నా ప్రాంతానికి నేను సేవ చేయాలి, ప్రాంత ప్రీతి ఉండాలి. యా ఊరికి పోయినా యా ఇంటికి పోయినా జవాబుదారీతనం ఉండాలి. మాటిస్తే మాటలు పెట్టుకునే సత్తా ఉండాలి, ధైర్యం ఉండాలి.
ప్రజాస్వామ్యంలో అన్నింటిలో ముఖ్యమేంది? మార్పు. ఎలాంటి మార్పు? పిల్లలలో మార్పు, సమాజంలో మార్పు రావాలంటే ఏ రకంగా చూడాలి? ఆ కుటుంబంలో మార్పు రావాలి. మార్పు రావాలంటే ఏం కావాలి? విద్యావంతుడు కావాలి, విద్యాధికుడు కావాలి, నైపుణ్యం ఉండాలి. ఈ వ్యవస్థ మనకిచ్చింది బాబాసాహెబ్. ఈ వ్యవస్థని కాపాడుకోవాలి, మనం ముందుకు పోవాలి. ఆ దిశగా మీ ఆశీస్సులు ఈ ప్రభుత్వం పైన ఉండాలనే విషయాన్ని మీకు తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఆరు గ్యారంటీలే కాదు, రుణమాఫీయే కాదు, రైతు భరోసానే కాదు, ఉద్యోగ భద్రతనే కాదు, కొత్త నోటిఫికేషన్లే కాకుండా ఏ అంశాలపైనైతే కాంగ్రెస్ పార్టీ మాటిచ్చిందో, ముఖ్యంగా సమాజంలో సంపూర్ణంగా మార్పు రావాలంటే మహిళా సాధికారత చాలా ముఖ్యము. సమాజం ఏమంటారంటే, పెద్దలు ఏమంటారంటే, కొడుకు చదువుకుంటే కొడుకు చదువుకున్నాడు, కానీ కూతురు చదువుకున్నదంటే సంసారం చదువుకున్నది. తల్లే కానీ బిడ్డనే కానీ భార్యనే కానీ ఓ సమాజంలో విప్లవం రావాలన్నా, మార్పు రావాలన్నా, ధీటుగా బతకాలన్నా, ఆత్మగౌరవంతో బతకాలన్నా మహిళలో మార్పు రావాలి, సాధికారత దిశగా ముందుకు పోవాలి. ఆత్మస్థైర్యంతో, ధైర్యంతో, విద్యతోటి విద్య అధికులం కావాలి. ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి. ప్రజాస్వామ్యం ఏందో మనం అర్థం చేసుకోవాలి. ఓటు అనేది అమ్ముడు ఓటు కాదు, శీషకో దోషకో పైసకో కాదు. ఓటు అనేది మన భవిష్యత్తు. ఆ దిశగా తెలంగాణ సమాజాన్ని మనం నిర్మాణించ నిర్మాణించుకోవాలి. ఈరోజు ఇంత పెద్ద హాస్పిటల్ గత యాభై అరవై సంవత్సరాలలో బెడ్ల సంఖ్య పెరగలేదు, కానీ రోజు యాభై నుంచి నూట యాభై ప్లస్ ఎంసీహెచ్ హాస్పిటల్ యాభై పడకలది. అంటే ప్రభాకర్ గారి యొక్క కమిట్మెంట్ని మనం ఒక్కసారి అందరం కూడా మనం అప్రిషియేట్ చేయాలి, అభినందించాలి. మీ అందరితో కోరేది ఒకటే, మీ అందరి ఆశీస్సులు ఉండాలి. ఖచ్చితంగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము జవాబుదారీతనంతో ముందుకు పోతున్న విషయాన్ని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
పెద్దలు వారు చెప్పిన మాట ఆ రోజు నేను చాలా మంది మిత్రులు పాత్రికేయులతోటి కానీ కాంగ్రెస్ నాయకులందరితోటి ఎప్పుడు మదన పడతా ఉంటా. ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో ప్రియాంక గాంధీ గారు ఇక్కడికి వచ్చి మాకు ఐడియా లేదు, మెడికల్ కాలేజీ ప్రకటించిపోయింది. మెడికల్ కాలేజీ చుట్టూ చూస్తే మెడికల్ కాలేజీలు అరవై కిలోమీటర్ల రేడియస్లో తొమ్మిది మెడికల్ కాలేజీలు ఉన్నాయి. రావు అనే ఆలోచనతోటి ముందుగా కొంత ముందు చూపుతోటి దీన్ని పడకల ఆసుపత్రి పెంపొందించే భాగంగా టూ ఫిఫ్టీ బెడ్ తీసుకొని వచ్చినాం. ఇవాళ పెద్దలు రాంగ దామన్న, ఇది వారాహి నవరాత్రోత్సవాలు, మీరు అమ్మవారిని ఆశీర్వదిస్తారు మీరు ఎప్పుడు. నేను కూడా వారాహి నవరాత్రులు అమ్మవారి ఎల్లవ్వ తల్లి ఇక్కడనే నిన్న కూడా బోనాలు శురువైన ఇలా మీ మాటతోటి వీళ్ళకి మా వాళ్ళకి అర్థం కాలే. మెడికల్ కాలేజీ చదువుకున్నటువంటి ఎంబీబీఎస్ స్టూడెంట్లు యాభై మంది ఆసుపత్రిలో పనిచేయడానికి ఎలా మనకు శాంక్షన్ చేసిన దామని ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టమని సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఎంబీబీఎస్ కాదు, ఎలా పీజీ కోర్సులు యాభై మంది డాక్టర్లు చదువుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఒక్కసారి అందరు లేచి గట్టిగా చప్పట్లు కొట్టేటువంటి ఒక పెద్ద కోర్సు ఇక్కడ రాబోయే కాలంలో ఈ ప్రాంతంలో అనారోగ్యం ఉన్నది. ఇన్ని రెండు వందల యాభై పడకల ఆసుపత్రిని యాభై మంది ఎంబీబీఎస్ చదువుకునే డాక్టర్ల పర్యవేక్షణలో నేనైతే హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.